ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశిలో పుట్టిన వారికి ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనో తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం బయటపడబోతుంది. అలాగే నిజాలు తెలుసుకొని జాగ్రత్త పడండి. అయితే ఈ ధనుసు రాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనో తేదీల్లో ఎటువంటి ఫలితాలను ఈ ధనుసు రాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అలాగే ఈ తేదీల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది అనేది అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారి వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఇక ధనుస్సు రాశిలోకి వెళితే ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి మనస్తత్వం గమనించినట్లయితే కనుక చురుకుదనం స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చాలా మంచివారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ ధనుసు రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, అలాగే ప్రభుత్వాలను గురువులను ప్రశ్నించే పనులు అస్సలు చెయ్యరు. ఇక ఈ రాశి వారి మనస్తత్వానికి వస్తే వీరికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ ధనుస్సు రాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ వారికి ఎటువంటి కీడు మాత్రం చెయ్యరు.
ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే ఈ రాశి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే గనుక ఉద్యోగాలలో సహా ఉద్యోగాల నుండి పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ ధనుసు రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మించి ఫలితాలు ఇస్తుంది, మంచి ఫలితాలను కూడా వీరికి ఇస్తుంది. ఇక ఈ రాశి వారు ఇతరుల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించినవి ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతుంది. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల అంటే ఫిబ్రవరి నెల పదమూడు, పద్నాలుగు, పదిహేనో తేదీల్లో ఈ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయి ఉండవచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చెయ్యకపోయినా, అంటే ఈ సమయాల్లో మీరు ఏదైనా డబ్బు గురించి ఇతరుల దగ్గర దాచిపెట్టినా, లేదా ఇతరులకు అప్పు ఇచ్చి వాళ్ళు ఇవ్వకపోయినా, లేదా ఆస్తి విషయంలో కానీ కొన్ని మీరు బేరాలు ఆడినా, లేదా మీరు కొంత చెడు చేసి కొంతమందికి చెప్పకుండా ఆగిపోయి అది మీ వరకే దాచిపెట్టుకున్నా, అలాంటివన్నీ కూడా ఈ సమయంలో బయటపడబోతుంది.
ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలను, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన మనం తెలియకి తెలియక తెలిసి తెలియక చేసిన పనులు కొన్ని ఉంటాయి. అవి అనేవి ఇప్పుడు అవి తప్పుగా మీ మీద చూపించబోతున్నాయి. కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం అటువంటివి బయటకు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్ల వల్ల మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు రోజు ఆ దేవుణ్ణి, అంటే మీకు ఇష్ట దైవారాధనని, శివనామస్మరణను మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. అలాగే మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుణ్ణి మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను ఏ తప్పు చేశానో చేయలేదో అది మీకే తెలుసు. మీరు తప్పు చేశారో చేయలేదో అది మీకే తెలుసు. కానీ అది తప్పు అని మీరు తెలిసినా కూడా కావాలని చేశారు అంటే అది ఎవరూ ఏమి చేయలేరు. కానీ తెలియక తప్పు చేసి ఉంటే అది ఆ దేవుడే మిమ్మల్ని శిక్షిస్తా. తెలియక చేసిందైతే మాత్రం ఆ దేవుడే మిమ్మల్ని రక్షిస్తాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఆ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ ధనుస్సు రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంట్లో ఉండకపోతే కుదిరితే ఆ గుడి దగ్గరికి వెళ్ళిరండి. ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీకు మీరు చేసుకోవడం ద్వారా మీకు అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఆ శివయ్యని నమ్ముకున్న వారు ఎవ్వరూ కూడా బాధల నుంచి అందరూ కూడా తప్పించుకున్నవారే.
మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు. అలాగే ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పవచ్చు. అదేవిధంగా ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో మీ యొక్క జాతకానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. అందుకని దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారుతుంది. ఇది మీ కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురాబోతుందని చెప్పవచ్చు. అలాగే ఈ ధనుసు రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలు కూడా చదవండి. లేదా మీకు చదవడం రాకపోతే కనీసం వినండి. అలాగే మీకు తోచినంత వరకు అన్నదానం చెయ్యండి. మీకున్న దాంట్లో మీ స్తోమతను బట్టి లేదా డబ్బు లేదా వస్త్రదానం ఏదో ఒక రూపంలో అనాథాలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా ఆ గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ ధనుసు రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మాలు ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగానే ఉంటుంది. అందుకని మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివర రెండు వారాలు పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదని చెప్తున్నాను. ఈ ధనుసు రాశి వారు ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే కొన్ని సమస్యలు అనేవి రావచ్చు. అందుకని కోపం అనేది తగ్గించుకోండి. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినంత విశ్రాంతి తీసుకోవాలి.
అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారు మేము చెప్పిన నియమాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ ధనుస్సు రాశి వారు ఈ మూడు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి కోపాన్ని తగ్గించుకొని నోరు అదుపులో పెట్టుకుంటే అంతా మంచే జరుగుతుంది. కానీ వ్యాపారం విషయంలో కానీ ఆరోగ్యపరంగా కానీ కొంచెం ఒత్తిడి అనేది తగ్గించుకొని ప్రశాంతంగా వీలైనంత వరకు ఆ దేవుని స్మరణలో ఉంటే చాలా మంచిదని చెప్పవచ్చు. తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారికి ఏ రహస్యం అనేది బయటపడబోతుందో, అది మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you for watching my video. ఓం నమ శివాయ.